వైకుంఠ ఏకాదశి సందర్భంగా చింతపల్లిలోని శ్రీ సాయి సన్నిధి శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో లోక కళ్యాణార్థం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో విరజిల్లాలని శ్రీ సాయి సన్నిధి ఆలయ అర్చకులు యజ్ఞాన్ని నిర్వహించి వేద పండితులతో లక్ష్మీ గణపతి హోమం జరిపించారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శుక్రవారం వైకుంఠ ఏకాదశి సందర్భంగా చింతపల్లిలోని శ్రీ సాయి సన్నిధి శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో లోక కళ్యాణార్థం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో విరాజిల్లాలని శ్రీ సాయి సన్నిధి ఆలయ అర్చకులు యజ్ఞం నిర్వహించి వేద పండితులతో లక్ష్మీ గణపతి హోమం జరిపించారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయ ప్రాంగణమంతా పూల తోరణాలతో అలంకరించారు. ప్రత్యేకంగా దైవభక్తి ఉట్టిపడేలా దేవాలయంలో మంత్రోపకరణాలతో ప్రత్యేక కీర్తనలతో పూజా కార్యక్రమాలు శ్రీ సాయి సన్నిధి అర్చకులు జరిపించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా శ్రీ సాయి సన్నిధి ఆలయ అర్చకులు మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి అత్యంత విశిష్టమైనదని, ఈ రోజు భక్తులు మహావిష్ణు పూజించడం ఎంతో ప్రీతిదాయకమని అన్నారు.
శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం హ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం హ్రీం కమలే కమలాలయ
ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం శ్రీం
శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః స్వాహా.
ఓం
శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.